ఇప్పుడు ఆయన కాదని తెలిసిపోతుంది. ఇప్పుడు ఈయన తీసుకో రేపు పొద్దున్న అన్ని చోట్ల అలా అనుకుంటే ఇంకేంటి, ఎక్కడిస్తారా ఇరవై నాలుగు ఆ పంతొమ్మిది?
అంటే జోక్ ఏంటంటే ఇప్పుడు సత్తెనపల్లి వాస్తవంగా సత్తెనపల్లి గుంటూరు జిల్లాలో పొన్నూరు, తర్వాత గుంటూరు టూ, ఈ మూడు కాపు సామాజిక వర్గం బలంగా ఉన్నాయి కాబట్టి ఆ మూడు సీట్లు ఆశించింది వైసీపీ, ఇదే జనసేన.
ఉమ్, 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 అవును. ఉమ్, జనసేన. ఉమ్,
ఆశించిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, దాన్ని ముందే తెలివిగా, అంటే నేను కన్నా లక్ష్మీనారాయణ సత్తెనపల్లి ప్రకటించినప్పుడే చెప్పా, పవన్ కళ్యాణ్కి బ్యాండ్ పడబోతుంది, చంద్రబాబు తనదైన స్టైల్లో కథ నడపబోతున్నాడని.
ఉమ్, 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 ఉమ్,
కింద పచ్చి బూతులు తిట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, కరెక్టే అన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఎక్కువగా తిట్టేవాళ్లే ఉంటారు.
ఉమ్,
ఎందుకంటే అదొక మనం దాన్ని ఏమంటామంటే ఆ భ్రమల్లోకంలో బ్రతికేటప్పుడు నిజం చెప్పినా ఆనదు.
ఉమ్,
అంటే మనం వాస్తవిక రూపంలో ఆలోచించి చెప్తాం.
ఉమ్, ఉమ్,
అక్కడ బాబు స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ మనకి తెలుసు, ప్రత్యక్షంగా చూస్తున్నాం కాబట్టి దాంట్లో అప్పుడే చెప్పాను నేను, సత్తెనపల్లి కన్నాను పంపించి గుంటూరు టూ ఇవ్వడానికి ఏమో రేపు పొద్దున్న చూస్తా ఉండండి, సిట్టింగ్ ఎమ్మెల్యే మాది కాబట్టి సిట్టింగ్ వాళ్ళని వదిలిపెట్టనంటాడు అప్పుడు అన్నటువంటి.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న రాజమండ్రి ఉందండి, కందులు దుర్గే అక్కడే రెండు సిట్టింగ్ ఎమ్మెల్యేలు కాబట్టి ఇవ్వట్లేదు.
ఉమ్. కందుల దుర్గేష్. ఉమ్, ఉమ్,
ఇంకా అది తెలియదా ఈయనకి, పవన్ కళ్యాణ్కి?
ఉమ్. మరి ముందు ఎలా మాట ఇచ్చారు?
అదేమంటే ఈయనకేమో దాని పేరేంటి, రాజోలు సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఈయనకు వదిలేశారట.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే ఈయనకు ఉన్నది ఒకే ఒక సిట్టింగ్.